ఏంటి కేశ అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్ ఏది మరొకసారి నాకు దానికి వినిపించిన పిల్లలు ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్ లాయర్ హరిశ్ లాయర్ హరిశ్ చంద్ర కోర్టులో ముద్దాయిన పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉందా పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత ఫీజు ఇచ్చి నీ రుణం తీర్చోగలం ఏ బిర్యానీ ఏమో వండి పెట్టుంటప్ప సరే నీకు నల్లకొట్టు ఉందా ఓడియాల మీద కాకులు వాలకుండా అదిగో అక్కడ వేలాడేసాను లు ఆనర్ ఈ అంజలే నేరం చేసినట్టుగా సాక్షాధారాలు అన్ని బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి వెయిల్ నిరాకరణ జోచన్గా కోతూవారని కోరుకున్నానండి మిస్టర్ హరిశ్చంద్ర ఎవరు ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలిన పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పానన్నా సార్ అదే ఎవరు ఆనర్ నిజానిజాలు నిర్ధారణ కాకుండా ఆ అమాయకురాలన్న నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏంటి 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 నువ్వు కోరేది అధ్యక్షుడు అన్నారు ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలే పని సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు బీపీ గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు ఎవరు ఆనర్ ఇంపాసిబుల్ మన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా అంతెందుకంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువైనా ఉంచగలరా అని ఓటి గారు యాడ్జి న్యాయం జరిపించండి ధర్మాన్ని కాపాడండి నాకు అన్యాయం జరిగింది అతను వదలండి థ్యాంక్స్ అండి మహాప్రభువులు ఎవరయ్య నువ్వు ఏమైంది సార్ సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో ముందుకొచ్చి చెప్పండి నా పేరు బాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి సడన్ గా ఆయన డాష్ సార్ సార్ పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకెళ్లి చూస్తే జేబులో పర్సలేదు లేదు మెడలో చేయలేదు లేదు తిరిగి చూస్తే ఈయన లేదు అంటే నాకు నా మెడలో చైన్ జేబులో పర్సు కొట్టేశారు సార్ నేను ఏంటి నేను దొంగల కనబడుతున్నా దొరైనా దొంగైనా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే పనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే నా ఫోటో కూడా ఉండొచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యూఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టలోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరు అన్నారు ఉంది కదా ఈ కేసులో ముద్దా అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది మీరు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞత చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాదేం లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గురావులో చెప్పింది తనేనమ్మా అంతే కాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు అయ్యో అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు చూటావలేదండి మీకెవరు లేరనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి ఏమండి కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్గాడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్లోకి రాముడు వచ్చేవరకు రావణుడు భీముడు వచ్చేవరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్లోకి వచ్చాడు కదా ఆ భగవాన్ సీను చిరిగిపోద్ది ఏమండే మన మాటా చేత కొంచెం మాసుగా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి పాండు నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉంటాం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ బంగారు బొమ్మలా ఉన్నావు నిన్ను కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు కాళ్ళు పడిపోతాయి ఆంజనేయులు గారు అడ్డమైన వాంకర్లో తిరుగుతుంటాడు అడిగితే ఆసనాలు మంచిగా తీసుకోమ్మా మొదటి ఇద్దరు పోయారు ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా పోయారని అని కానీ లేచిపోయారని లేదు కదా చెప్పమంటా మమ్మల్ని నీ తోబుట్టువులనుకో మా ఆవిడ ఆహ్ కాదమ్మా నేనే ఆవిడ వర్తను అది నాటి వరకు ఈ రోజు నుంచి నేనే మీ భార్యను మీదేంటో ఇప్పుడే తెలిసింది ఆ రంగు వెలిసిపోయింది కొత్త కొట్టు కొనుకోండి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చది ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే ఇల్లనుకో నా ఇల్లు ఇల్లు కాదు మీరు నాయులు కాదు నాయులు నా ఇల్లే ఎందుకంటే నేను కూడా అచ్చిల్లు కాబట్టి సున్నుండా అందరిలా నేను నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదు రో నిన్ను సూర్యుడు ఒకవైపు చుక్కలు చుక్కలు ఒకవైపు అయినా నీకు అసలు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్ళే హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా కొత్తగా తింపిరా బక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు అటు చూడు నమస్తే సార్ ఇక్కడ బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకు నన్ను ఏ కేసు బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చారు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు స్టేషన్ దాకా వెళ్ళొస్తాను సాయంత్రానికి నాటుకోటి పెట్టవే అలాగే ఈడేటర్ సీరియస్ గా అరెస్ట్ చేద్దాం అని అయితేగా కామెడీ చేస్తున్నాడు లాకప్ లేచి లాటిల్ తిరగదిస్తే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోతుంది సార్ అలా ఊగుపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండ ఏదో చేయట్లేదే వాళ్ళేం ఏమి రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఏం లేదు సార్ పాండు మా టెంబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాను సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరకుల సంఘంలోనూ పాండు మెంబరేనండి ఆయన మా మెకానిక్ యూనియన్ లో కూడా మెమరేనండి ఎన్నేదో గొడవ జరిగిందన్నారుగా అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి బౌసా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది లేకపోతే మీరెందుకు ఎందుకు సార్ అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని కనుక్కుని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్ అంతే కానీ దౌర్జనాని మాత్రం కాదండి ఏమండి అన్నద ప్రెస్ టీవీ ఛానల్స్ లో వస్తున్నారా ఆ ఏ మా టీవీ జెమిని టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు ఈవి నాయనోడు మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి అంతా అపార్థం చేసుకుని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనిపండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసిండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావచ్చు చచ్చినారావుగా నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను తెలుగుగా వచ్చేసాను కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మలా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజల్ చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారిలో అందరిని ఆరాధించే ఉందండి నీ దగ్గర జనాన్ని చూస్తే పారిపోయే కళ ఉన్నట్టు బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు నాకు నచ్చలేదు పెద్ద పొడింగ్ అంటావు అంజలికి బేల్ రకుండా చేయలేకపోయావు ప్రమోషన్ కావాలంటాడు కనీసం పండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రం కేసు కొట్టేసినట్టా ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఎంచడం బలే బలనే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాడు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్న ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి అని రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీదే ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది ఆడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్ ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్ మనలో మన మాట నీ వల్ల ఆయనకి ఏం ఒరిగింది ఆ ఆయన దాంతో ఇచ్చిపుచ్చుకునే ధోరణి నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బావకు అంజలి కావాలి ఏదో ఒకటి ఏమయ్యా మొగడా ఏం ఆలోచిస్తున్నావు అంజలి అంజలి ప్లీజ్ ఆగు ఎందుకొచ్చా ప్లీజ్ నేను చెప్పేది విను అవసరం లేదు నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఆ రోజు నేను అలా మాట్లాడటం తప్పే అలా ఎందుకు నేను నీ గురించి బాధపడతానం బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లలు పెద్దవాళ్ళందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూసారుగా బాగా చూడండి పనికిరాడు అర్థమైందా అది మగాడిని కొట్టచ్చు మనసు తంపుకుని ఆడదాన్ని కొట్టచ్చు అటు ఇటు కానివాడివి నిన్ను పాండు కొట్టమేంట్రా

మా ఇద్దరు కలిపే బుట్టు ఏమి నిజమే కదా ఊరుకోండి నాన్న జవాబు చెప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోద్ది మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా తెగ విలువిచ్చేస్తా చేసే ముగుడికి కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడుకే కదా ఏ భార్య అనేది విలువ కరెక్ట్ కరెక్ట్ మా కావుడు కూడా తెగ పిలిపిచ్చేస్తాంది నాకే నీకనికెస్తది నాకు ఇస్తుంది ఇప్పుడేస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరు అనిస్తుంది ఏటయ నోట్లో చూడకుండా అదే బయట చెప్పచ్చు కదా చెప్తే నీ గుండా ఆగిపోద్ది ఎల్లు వేసుకో ఏటైదే ఆసనాలు అదొకటి నీకు వచ్చు చాలా ఎటకాలో నువ్వునే అదే పడరా అలా అని కదా నీక అదే నాకు మీతో ఏ మాట్లాడు చికాకే చెచే చచ్చే కొట్టారు మంచిగా పీడియల్ ఇది ఎంత డౌట్ ఇట్టింది ఏంటి నాకు అంజలి సారీ అంజలి అందరిలాగానే నేను కూడా నీ దగ్గరకు రాలేకపోయాను పర్వాలేదు నేను అర్థం చేసుకోవాలి కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను ఏంటి నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే